హాయ్ అండి, welcome to Bondada family రుచులకి స్వాగతం సుస్వాగతం. అందరూ బాగున్నారు కదా? మరి ఈరోజు రెసిపీ ఏంటంటే గుమ్మడికాయ పులుసు. ఈ గుమ్మడికాయ పులుసు చాలామంది ఇష్టపడరు, కానీ ఇందులో చాలా మంచి పోషకాలు కలిగిన ఈ గుమ్మడికాయని తినడం వల్ల చాలా మంచి బెనిఫిట్స్ అయితే మనకు ఉన్నాయన్నమాట. సో ఈ గుమ్మడికాయ పులుసుని ఎలా పెట్టుకోవాలో చూద్దామా? మరి ముందుగా గుమ్మడికాయ అయితే నేను చిన్న గుమ్మడికాయ తీసుకున్నాను అనమాట, కూర గుమ్మడికాయ. ఇది ఇలా పై పాటు తీయకుండా మనం కోసుకోవాలన్నమాట. అసలు వేస్ట్గా అయితే పడేయక్కర్లేదు, తొక్క కూడా తీయాల్సిన అవసరం ఉండదు. ఈ గింజలు కూడా మనకి యూజ్ చేసుకోవచ్చు, ఎండబెట్టుకుంటే మనకి సీడ్స్ కూడా రెడీ అవుతాయి. అది లాస్ట్లో చెప్తాను. ఇలా ముక్కలు అయితే కోసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ గింజలను కూడా సపరేట్ చేసేసుకుని పక్కన ప్లేట్లో అనేది పెట్టుకుందాము. తర్వాత వీటి గురించి తర్వాత మాట్లాడదాము. ఇలా ముక్కలు కోసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అలాగే 2 ఉల్లిపాయలను కూడా కోసేసుకుందాము చిన్న ముక్కల కింద. సో చూసారు కదా, ఇలా కోసుకున్న పెట్టిన తర్వాత ఇప్పుడు 2 పచ్చిమిర్చిని కూడా కోసుకుందాము. ఇలా ఇవన్నీ కూడా ఒక ప్లేట్లో సిద్ధం చేసుకుని ఉంచుకుందాము. అలాగే ఒక గిన్నె పెట్టుకొని ఇందులోకి ఆయిల్ అయితే వేసుకుందాము. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు పోపు దినుసులు అయితే వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకుందాము. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకుందాము. ఇలా వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని కొంతసేపు మగ్గిద్దాము. ఇలా గరిటెతో తిప్పుకుంటూ వేగనివ్వాలి కొద్దిసేపు. ఈ లోపల మనం చింతపండుని అయితే నానబెట్టుకుందామండి పులుసు కోసం. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా చింతపండుని అయితే తీసుకున్నాను. తీసుకొని ఇందులోకి వాటర్ పోసుకొని కొద్దిసేపు పక్కన పెట్టేసుకున్నట్లయితే మనకి కొద్దిసేపు ఉన్న తర్వాత ఇలా అయితే చక్కగా మనం పిసికేసుకున్నట్లయితే మనకి చింతపండు గుజ్జు అనేది ఈ విధంగా అయితే ఉంటే సరిపోతుందనమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. సో మనకి ఆనియన్స్ అయితే మగ్గినాయి కదా, ఇప్పుడు మనం చింతపండు పులుసు పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని ఇందులోకి కొద్దిగా ఉప్పు అలాగే చిటికెడు పసుపును కూడా వేసుకుందామండి. ఇలా వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసిన తర్వాత మనం ముందుగా గుమ్మడికాయ ముక్కలు కోసి పెట్టుకున్నాం కదా, నీళ్ళు అనేది కొద్దిగా మరిగిన తర్వాత వేసుకుందామండి. ఈ గుమ్మడికాయ ముక్కలు నీళ్ళు మరిగిన తర్వాత వేయాలండి గుమ్మడికాయ ముక్కలు. ఇలా వేసిన తర్వాత కుక్కర్ విజిల్ పెట్టేసి నేను 2 విజిల్స్ రానిచ్చుకున్నాను అనమాట. మీకు మెత్తగా కావాలంటే 3 విజిల్స్ రానిచ్చుకోండి, కొద్దిగా గట్టిగా కావాలంటే 2 విజిల్స్ రానిచ్చుకుంటే సరిపోతుందనమాట. తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసిన తర్వాత ఇంకా కొద్దిగా చిన్న బెల్లం ముక్క వేసుకుని అలాగే ఉప్పు సరిపోయిందో లేదో కూడా చూసుకోవాలి. మనకి పులుసు అనేది చక్కగా పర్ఫెక్ట్గా అయితే సరిపోయిందనమాట.
సో ఇంకా మనం బౌల్లోకి అనేది సర్వ్ చేసేసుకుందాం. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. మెయిన్లీ ఇందులో ముక్కలు చాలా బాగుంటాయి అన్నమాట, తీతీగా పుల్ల పుల్లగా. నాకైతే చాలా ఇష్టం ఈ గుమ్మడికాయ పులుసు. మీలో ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ చేయండి. నేను సీడ్స్ గురించి చెప్తానన్నాను కదా, వీటిలో ఉన్న గింజల్ని ఇలా బాగా ఎండబెట్టేసుకోవాలి. అలా ఎండబెట్టిన గింజల్లో ఆ తొక్కు ఉంటుంది కదా, ఆ తొక్క పై తొక్క తీసేస్తే కనుక చక్కగా మనం బయట కొనుక్కోవాలంటే వీటిని బోలంత రేట్ అయితే ఉంటుందన్నమాట. ఇలా తొక్కలు ఒలుచుకొని తినడం వల్ల మంచి ప్రయోజనాలు అయితే ఉన్నాయి. చాలా మంచి అన్నమాట ఈ గింజలు కూడా. మీరు వేస్ట్గా పడేయకుండా ఇలా ఎండబెట్టుకుని తినండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేసి, అలాగే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.